ೂ ಅಧಿಕಾರಿಕೇಶ ಮೇಲೈತೆ ಪರದ ವಿಜಯವಾಡ ಮೊತ್ತ ಇವನ್ನ ದೊರೆಯನ್ನು ಆಯೋಜಿಸಿ

మాజీ ముఖ్యమంత్రి ఇరవై నుంచి పదహారు వేల కొన్ని పెరుగుతూ ఉన్నాయి జరుగుతామని అలాంటి ఎక్కువ ఎక్కువ నటించారు నేను అందరికీ నిర్ణయం చేసిన ఆరు వేల ప్రతి ఒకేసారి ఇరవై ఐదు వేల రూపాయలు విరాలు నిర్ణయం చేసిన రూపాయలు అవకాశం ఉంటుంది ఇరవై వేల రూపాయలు వచ్చినప్పుడు నూరు వేలకు నేను వస్తే కొంతమంది సామాన్లు

ఇది కాకుండా చాలా ఇంట్లో దెబ్బ నిల మీ ఇంట్లో మందిని కావాలంటే ఇంటర్లో నేను దెబ్బలుంటే పూర్తిగా చర్చించే సరఫరా చేసే బాయకు కూడా తీసుకుంటాం అది కూడా ఆధునికమైనటువంటిది బాధ మారి ఒక పైసా ఖర్చు లేకుండా కొంత ఖర్చులకు డబ్బులు ఇచ్చి ఒక్కొక్క పాటి రోజుల రూపాయలు సహాయం చేసే ఇది కాకుండా ఇంకా అనేక విషయాల్లో ఉన్నాయి కరెంట్రిక స్పష్టం పదేళ్ళ కార్యక్రమ లోపల మీ అందరికీ సాయం చేసే సాయంత్రా ఎక్కడైనా సరే పంట రివైవ్ చేయగలిగితే అక్కడ అవసరమైతే యూరియా గారి ఇచ్చి మొకాలిటీ ఇచ్చి మళ్ళీ కాపాడగలిగితే దానికి కూడా ఇవాళ చేయలేం అది కూడా చేర్పిస్తాం ఇది కాకుండా ఈ ప్రాంతాల్లో చూసి ఈ ఎప్పుడు ఎక్కువ చేయగలిచిన భవిష్యత్తులో మళ్ళీ వరదలు రాకుండా ఏం చేయాలో అవన్నీ చేస్తాం దీనికి కావలసిన ఆధునీకరణ నేను ఉంటే ఇస్తున్నాం ఒక్క ఎకరా పొలం కూడా ఎనడానికి వీలు లేదు దానికోసం ప్రణాళిక తయారు చేయమంటాం తయారు చేసి కాపాడకుండా వెళ్ళి చేసి ఈ ప్రాంతాన్ని కాపాడే బాయిదా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటా అని ఏ ఈ రోజున్నారు ఇరవై నాలుగు టీఎంసీ నేడు ఇది కరువు ప్రాంతం ఒకసారి గోదావరి పక్క మీకు మాత్రం కరువు ఉంది అందుకే నేను ఆలోచించి పురుషోత్తపట్నం కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టా పోలవరం అయ్యే లోపల పురుషోత్తపట్నం ద్వారా నీళ్లు ఇవ్వగలిగితే నేరుగా నీళ్లన్నీ ఈ నేరు కూడా పూర్తి చేసి తద్వారా నీళ్లు ఇచ్చే వస్తుందని ఆ రోజు మనం కార్యక్రమానికి శ్రీకారం చూద్దాం కానీ ఈ రోజు ఆ ప్రాజెక్ట్ ని కాపాడుకుంటూనే ఈ ప్రాంతంలో సాగునేది వాళ్ళ సభాయిగా ఈ ప్రభుత్వానికి ఉంది దానికి కూడా శ్రీకారం చూద్దామని తెలియజేస్తూ ఏ విధమైన కష్టాలన్నీ చూశాను చాలా బాధేస్తుంది వరబలు కంట్రోల్ చేయలేము తుఫాన్ని మనం నియంత్రణ చేయలేము కానీ తుఫాన్ వచ్చినప్పుడు మానవతా దుఃఖంతో ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం ఉంది అందుకే ఎప్పటికీ ఇబ్బంది జరగకుండా ఏమేం చేయలే అన్ని చర్యలు తీసుకున్నాం అంతేకాకుండా నేను కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకుని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం కలెక్టర్లు అందరూ కూడా ఒకరేం చెప్పరు కానీ ఇక్కడ ఉన్నారు అందరూ కలెక్టర్లు హాస్యం బరుళ్ళు పనిచేశారు ఎక్కడ కూడా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చేశారు సరే మంచి వాళ్ళని మనం కూడా రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు ఇంకొక సమర్థవంతంగా పనిచేసింది కాబట్టి పెట్టుకొని ఎప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం నేను కానీ మా విధులు పవన్ కళ్యాణ్ గారు ప్రజా హితం కోసం ఇక్కడ రెండు సెల్ ఫోన్లు ఉన్నాయి నేను నవ్వులో నేను కోరుతున్నారు సెల్ ఫోన్ అంటే శుభ్రంగా మా మీటింగ్ తీసుకుంటారు లేకుంటే పక్కనంటే ఒక సెల్ఫీ తీసుకుంటారు అదే మరి సోషల్ మీడియాలో పెట్టుకుంటారు అదే మాదిరిగా మీరు ఆ సెల్ ఫోన్ లో ఇక్కడ వీడియో తీసి ఇంట్లో ఉండే మీ ఆడవాళ్ళ గురించి మంచిగా ఉంటాను అంటే ఇప్పుడు సెల్ ఫోన్ అనేది ఒక నిత్యావసర వస్తువు మారిగా తయారైంది కానీ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి భవిష్యత్తులో మన జీవితాల్లో ఈ టెక్నాలజీ పెను మార్పులు తీసుకొస్తుంది మీ ఇంట్లో మీరు గుర్తుని డబ్బులు సంపాదించే మార్గం వస్తుంది అదే మరి ఏది కావాలంటే అది మీ ఇంట్లో గుర్తుని లేకుంటే మీ పొలంలో కూర్చొని మీరు చూసుకునే పరిస్థితి వస్తుంది ఉదాహరణకు ఒక విషయం చెప్తున్నాను ఎక్కడైనా సరే పొలానికి పోయి సెల్ ఫోన్ ఆన్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ పొలం ఏదైనా కానీ తెగులు దిగిలిందా అది ఒక్కసారి చూసుకోవచ్చు తెగులుంటే ఒక వాట్సాప్ మెసేజ్ పంపిస్తే డ్రోన్ వచ్చి నేరుగా ఏ భాగంలో తెగులుందో చూసి నేరుగా మందు కొట్టించే పరిస్థితి వస్తుంది అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇప్పుడే ఇక్కడ జగన్మోహన్ గారు డ్రోన్స్ అన్ని ఉపయోగించారు దేనికి ఉపయోగించారంటే ఈ కాలువల పైన నీళ్లు పోతామంటే ఏ కాలువ బలహీనంగా ఉంది ఏ గట్టి బలహీనంగా ఉంది ఎక్కడ ఇసుక బస్తానయాలి ఎట్లా ఊర్ల మీదకి రావాలో రాకుండా ఉండాలో కాపాడడానికి ఉపయోగించారు భవిష్యత్తులో చాలా ఉపయోగాలు వస్తున్నాయి నేను అందుకని టెక్నాలజీని సమర్థవంతంగా ఉపయోగించుకుని మీ కష్టాలు చేసినవే కాకుండా మీ ఊర్లో కూర్చొని మీరు పది రూపాయలు సంపాదించుకునే మార్గం కూడా భవిష్యత్తులో చూపిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను ఎందుకంటే ఒకప్పుడు శారీరకంగా కష్టం వచ్చేది పనులయ్యేటి ఒకప్పుడు అందరం కూడా మడకలు దున్నేవాగలు పెట్టేవాడం ఆ నాగర్ల ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చాయి ఇంకా రాబోయే రోజుల్లో ఆరు రోజులు కూడా వచ్చేసాయి ఇంకా రాబోయే రోజుల్లో సెల్ ఫోన్ పట్టుకుంటే ఏ పని కావాలన్నా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ వచ్చి చేసి వెళ్ళిపోతుంది మీరు లక్షణంగా పని పనిచేయించుకోవచ్చు అది నాలెడ్జ్ కాలంలో చాలా మార్పులు వస్తున్నాయి నేను ఆ రోజు సెల్ ఫోన్ విషయం మాట్లాడితే చాలా మంది ఎక్తాలు చేశారు తిండి పెడుతున్నా ఇప్పుడు ఆ సెల్ ఫోన్ చూస్తే భార్య భర్తను ఒకసారి ఆరోపిస్తుంటే భర్త లేకపోయినా భార్య ఉండగలిగింది సమయం భార్య లేకపోయినా భర్త కానీ కూడా సెల్ ఫోన్ లేకపోతే నవరా కాలాన్ని మన జీవితంలో ఒక ప్రధానమైన ఒక నిత్యావసర వస్తువు మారిగా తయారైంది కానీ మీరు చూసేది ఫోటోలు తీసుకోవడానికి ఫోన్ లో మాట్లాడడానికి లేకపోతే మీ ఇంట్లో ఏమైనా మెసేజ్ పెట్టడానికే చూస్తున్నాను నేను చూసేది ఈ సెల్ ఫోన్ ద్వారా అనేక విషయాల్లో మనం మునిగిపోయే పరిస్థితి వస్తుంది ఇదే టెక్నాలజీ బలం ఈ రోజు ఇంకొక పక్కన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది మనం చేసే నిర్ణయాలు కూడా సరైన నిర్ణయాలు అవునా కాదని కూడా చెక్ చేసుకునే పరిస్థితి వస్తుంది ఈ చాలా విషయాలను నేను మాట్లాడతాను ఇంకా పక్క మన రాష్ట్రంలో ఒక పనికి మారిన ప్రతిపక్షంలో ఉన్నాడు ఎమ్మెల్యే అతను చూస్తే చాలా నాకు ఏ చెప్పాను నాకే అర్థం కాదు మీరు నిన్న చూశారు ఈ మనం ఒకసారి చూస్తే శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు రెండే రెండు సీట్లు గెలిచారు మా కొద్దని చీ కొట్టే పరిస్థితికి వచ్చారు మొత్తం రాష్ట్రంలో తొంభై మూడు పర్సెంట్ ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించారు అదే సమయంలో ఎన్డీఏ అభ్యర్థులు గెలిపించడమే కాకుండా ఎక్కడికక్కడ ఈరోజు రాష్ట్రం మొత్తం ఏకపక్షంగా నిర్ణయం చేశారు కానీ అతను చేసిన పాపాలు మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి ఈ రోజు మీరు చూడండి ఏ నేరులో ఆ రోజు నేను శాంక్షన్ చేసిన పనులన్నీ పూర్తయి ఉంటే ఈ రోజు మనకి ఇబ్బంది వచ్చేది కాదు అదే మరిగా ఎక్కడ చూసినా గురి పళ్ళన్నీ మిగిలిపోయినాయి ఎక్కడికెక్కడ ఒక పట్ట పట్టేయలేదు కాలంలో పనులు చేయలేదు అభివృద్ధి చేయలేదు ఇవన్నీ కూడా నిన్న మొన్న చూస్తే ఇంకా ఒక ప్రకాశం బ్యారేజ్ మూడు పడవలు పంపించి ప్రకాశం బ్యారేజ్ ని డామేజ్ చేయడానికి ప్రయత్నం చేశాడు అంటే బాబాయిని చంపి ఏ విధంగా ఆ రోజు వేరే వాళ్ళ మీద పెట్టాడో ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ ను కూడా దెబ్బతీసి కొన్ని లక్షల మంది చంపేసి ప్రభుత్వ వైఫల్యం చెప్పడానికి ప్రయత్నం చేసే దుర్మార్గాన్ని ఉంది దాన్ని గంట పెట్టాడు మేము వచ్చింది ఎనభై రోజులు ఇప్పటికి ఎనభై తొంభై రోజులే అవుతుంది ఈ తొంభై రోజులు అన్ని చూసుకునే లోపల వర్షాలు వచ్చాయి వర్షాలు వస్తూనే ఎక్కడైతే గండ్లున్నాయో ఆ గండ్ల వల్ల విజయవాడ మొత్తం మునిగిపోయింది ఒక దుర్మార్గుడు చేసిన పనికి రెండు లక్షల యాభై వేల కుటుంబాలు ఏడు లక్షల మంది ప్రజలు పది రోజులు అందరూ రాబజందని నీళ్ళు కూడా లేకుండా అల్లాడే పరిస్థితి వచ్చారు వాళ్ళు చూస్తే చాలా బాధేస్తుంది అధికార యంత్రాంగం అన్ని ప్రయత్నాలు చేశారు ఈ ఊర్లో పెట్టింటే బోట్లు పెట్టి ఇంటింటికి పోవడానికి ప్రయత్నం చేస్తే ఆ నీటి ఉద్రిక్తం ఎన్టీఆర్ కూడా లోపలికి దరకపోయారు కొన్ని ప్రాంతాల్లో చూస్తే మంచి నీటి ప్రవాలని పిల్లలు ఒక మంచి నేను ఇవ్వరాకపోతున్నామని పెద్దవాళ్ళు బాధపడే పరిస్థితికి వచ్చారు నియోగక పిల్లల్ని కాపాడుకోవడానికి చిన్నపిల్లలు తీసుకొని పాడిని కూడా వదిలిపెట్టి బయట వచ్చే పరిస్థితి వచ్చారు అంటే విద్యులు ఎంట సరిపోతాం బిడ్డలను కాపాడుదామని తండ్రి బిడ్డలు తీసుకొని బయట వచ్చే పరిస్థితి బయట కనపడి ఏడ్చే పరిస్థితి వచ్చారు ఇవన్నిటి కారణం ప్రకృతి చిన్న చూపు చూసింది కానీ నాయకుల యొక్క పాపాలు ఆనాటి నాయకులు చేసే తప్పులు ఇప్పుడు పాపాలుగా మారే పరిస్థితి వచ్చింది నేను అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను రాబోయే ఇలాంటి దుర్మార్గుల రాజకీయాల్లో ఉన్న అర్హత లేదు అని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి మొన్న ఓటు వేశారు అందరినీ గెలిపించారు మీ ఆశలకు అనుగుణంగా మేము పనిచేస్తాం మీ మంచి కోసం నిరంతరం పనిచేస్తాం మేము ప్రజల మీద పెద్దందరిలో కాదు ప్రజాసేవలుగానే ఉంటాం మా ఎమ్మెల్యేలు కానీ అధికార యంత్రాంగం కానీ ఎప్పుడో మీ అందుబాటులో ఉంటుంది ఒక ఇబ్బంది వచ్చినా మామూలు సమయమైనా మీ మంచి కోసమే పనిచేస్తాం ఈ విషయం కూడా మీరు ఆలోచించాలని మరొకసారి కోరుకుంటూ ఏదో ఆ రోజు ఎలక్షన్ లో ఓట్లేశారు ప్రమాణం గెలిపించారు మా బాధ్యత అయిపోయిందని మీరు ఇష్టం పడుకుంటే మళ్ళా దుర్మార్గులు వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి ఆలోచిస్తారు అలాంటి ఆలోచనలే అనుకుంటే అనునిత్యం మమ్మల్ని ముందు నడిపించే దాంట్లో మీరు ప్రధానమైన పాత్ర వహించాల్సిన అవసరం ఉంది మేము చెప్పేదిక లేండి నడిసితే దాన్ని అమలు చేయండి ఓసారి మీ ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది కూడా మీరు మొహమాటంగా మీరు చెప్పండి అది కూడా నేను కరెక్ట్ చేసుకొని తద్వారా మంచి నిర్ణయాలు చేస్తా ఉన్నా రేపు రాబోయే రోజుల్లో నేను ఎప్పటికప్పుడు అందరికీ ఒక యాప్ డెవలప్ చేస్తున్నా మీ అందరూ కూడా మీ సెల్ ఫోన్ నెంబర్ కి ఒక మెసేజ్ వస్తుంది మీరు దానికి సమాధానం చెప్పి నాకే వస్తుందని దాని పైన నేను చర్యలు తీసుకునే అవకాశం వస్తుంది మధ్యవర్తులు ఎప్పుడూ ఉండరు మీకు నాకు నేరుగా ప్రజలకు ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి ఈ యాప్ ద్వారా నేను సమాచారం తీసుకుని అన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుంటామని మరొక్కసారి మీ అందరికీ గమనిస్తున్నా మా ఎమ్మెల్యే పనిచేస్తాం మా ఎంపీలు పనిచేస్తా మా కలెక్టర్లు కానీ పార్టీ వాళ్ళు కానీ ఎస్పీలు కాని అందరం కూడా ప్రజలకు సేవకులుగా ఉంటాం ప్రజా సంగీతం కోసం మీ అందరికీ అందుబాటులో ఉండి అన్ని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు ఏడవసారి కుపల అన్ని నష్టాలను అంచనా వేసి ఏమేమి వాళ్ళు నా ప్రకారం మీ ఇంటికి చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అది చేస్తామని మరోసారి ఆదేశం